హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు చిన్న చేపలు ఫ్రై చేయబోతున్నాం చూడండి. చేపలన్నింటినీ కట్ చేసుకొని ఇలా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేయాలి. సరిపడంత సాల్ట్ వేయాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. రెండు స్పూన్లు కారం వేయాలి. ఒక స్పూను ధనియాల పొడి వేయాలి. అర స్పూను జీలకర్ర పొడి వేయాలి. ఒక స్పూన్ నిమ్మరసం వేయాలి. అన్నీ బాగా కలిపి ఒక అరగంట పక్కన ఉంచుకోవాలి. ఈ చేపలన్నిటికీ మసాలా పట్టించి పావుగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి, అందులో ఒక స్పూను కార్న్ఫ్లోర్, ఒక స్పూను బియ్యం పిండి, ఒక స్పూను శనగపిండి వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో ఓట్స్ వేసుకొని మ్యాగ్నేట్ చేసిన చేపల్ని ఇందులో స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా చేపలన్నింటినీ ఓట్స్ పైన అద్దుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని వేడైన తర్వాత ఈ ఫిష్ని వేసుకుని వేయించుకోవాలి. ఫిష్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. చేపల్ని నెమ్మదిగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఈ చేపల్ని ఇలా బాగా వేగిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగే చేపలన్నింటినీ వేయించుకోవాలి. ఓకే అండి, K F C style fish ready అయిపోయింది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.